ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మన సాయినాథ్ దేవుళ్ళ అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక బిడ్డ, ఇది నువ్వు విన్న సమయంలో నీ ఇంట్లో విజయదేవత నీ వశం అవుతుంది, తప్పకుండా విన్ను అని చెప్పి సాయినాథుడు మనకు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మనం సాయినాథుని మాటల్లో వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. ఇక ఈరోజు సాయినాథుడు మనకు ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డ ఇది నీ కంట పడింది అంటే విను, ఇది విన్న తరువాత నేను చెప్పిన మాటలు ఇవి అని నువ్వు విని నువ్వు ఆనందిస్తావు తల్లి. కనుక నీ దగ్గరే చెబుతున్నాను, ఇక నుంచి నీ ఇంట్లో గెలుపు దేవత నివసిస్తూ ఉంటుంది. విజయ దేవత ఎవరి ఇంట్లో నిలవదు కదా. కానీ నీ ఇంటికి రావడానికి ఇప్పుడు నీకు కొన్ని పరీక్షలు రానున్నాయి. అర్థం కాలేదు కదా బిడ్డా, విను, అర్థమయ్యేలాగా నీ సాయి చెప్తాను కదా. పాలను కాచి తోడు పెడితేనే కదా పెరుగు అవుతుంది. అలాగే పాలను కష్టపెట్టి పెరుగుగా మార్చుకోవాలంటే కొంత సమయం పడుతుంది. ఆ పెరుగు నుంచి వెన్న తీయాలంటే కొంచెం ఇంకొంచెం కష్టం అవుతుంది. వెన్నకి ఎంతో నరకారం చూపిస్తే కానీ నెయ్యి అవ్వదు. అలాంటి పాల కంటే పెరుగు గొప్పది, పెరుగు కంటే వెన్న గొప్పది, వెన్న కంటే నెయ్యి గొప్పది. దీని అర్థం ఏమిటంటే నీకే అర్థమై ఉంటుంది కదా. ఎంత కష్టం అనుభవిస్తే అంత గొప్ప పేరు, అంత పేరు ప్రఖ్యాతులు వస్తూ ఉంటాయి. అది మనుషుల జీవితాలలో కూడా అలాంటిదే, నీ జీవితంలో కూడా వస్తుంది. పాలు అనేది ఒక్కరోజు మాత్రమే ఉపయోగపడుతుంది కదా, లేకపోతే చెడిపోతాయి కదా. ఒక్క చుక్క పెరుగు తోడు పెడితే అది పెరుగుగా మారి రెండు రోజులు నిల్వ ఉంటుంది. పెరుగు చిలికితే వెన్న వస్తుంది, వెన్న మూడు రోజులు నిల్వ ఉంటుంది. వెన్న కాచి నెయ్యి చేసిన తర్వాత అది చాలా కాలం రోజులు నిల్వ ఉంటుంది. ఒక్కరోజు పాడయ్యే పాలలో కష్టపెడితే నెయ్యి రూపంలో ఎక్కువ రోజులు నిల్వ ఉండి అందులో విలువ పెరిగి ఆ నెయ్యిని తయారవుతుంది. అదేలాగా ఇన్ని కష్టాలు పడితే కానీ నువ్వు మంచి ఎత్తుకు చేరలేవు అని చెప్పడమే నా ఉద్దేశం. నీకు బాధలు, కష్టాలు, దిగులు, ఆవేదనలు అన్నీ ఉన్నా కూడా అవన్నీ కూడా పటాపంచలైపోతాయి. వాటన్నింటినీ తట్టుకుని ఉంటే నీకు ఆనందం ఎక్కువ రోజులు నిలబడుతుంది. ఈ బాధలు, ఆవేదనలకు కారణం ఏమిటో తెలుసా? నిన్ను నువ్వు అర్థం చేసుకోలేకపోవడమే, నీలో ఉన్న ఆత్మశక్తి నువ్వు తెలుసుకోకపోవడమే. ఎప్పుడు సాధించిన విజయాన్ని అందుకోవాలి అంటే నీ యొక్క ఆత్మధైర్యం పెరుగునప్పుడే విజయం నిరంతరంగా ఉండాలి.
తల్లి, ఇన్ని శోధనల తర్వాత నీ జీవితంలో గెలుపు వస్తుంది అంటే ఆ జీవితంలో ఆ శోధనలన్నింటినీ, సమస్యలన్నింటినీ ఎదుర్కొన్నావా అయితే భవిష్యత్తులో విజయం సొంతం చేసుకోవడం నీకు తథ్యం. అది శాశ్వతంగా నిరంతరం కూడా అవుతుంది. విజయదేవత నీ ఇంట్లో నిరంతరంగా నివాసం ఉండేలాగా చేరుతుంది. కష్టం మీద కష్టం చూసినప్పుడే, బాధల మీద బాధలు అనుభవించినప్పుడే నిరంతరమైన ఆనందం పొందగలుగుతావు. అలాగే నీ యొక్క జీవితంలో నిర్ణయం ఇదే తల్లి. ఒక రాయిని కొట్టి కొట్టి శిల్పంగా మార్చే ఆ బాధలు తట్టుకుంటేనే ఆ రాయి శిల్పంగా మారుతుంది. అలాగా ఆ దెబ్బలు ఎదుర్కోకపోతే అది రాయిగానే ఉండిపోతుంది. ఆ రాయికి విలువ ఉండదు కదా బిడ్డా. ఈ సాయి బిడ్డవైన నువ్వు రాయిలాగా ఉండాలనుకోవడం లేదు. నేను నా బిడ్డ ఎప్పుడు ఉన్నత శిఖరాలకు ఎక్కాలి, గొప్ప శిల్పంగా విలువగల విలువగల వ్యక్తి అయి ఉండాలి. కనుకనే ఎన్ని కష్టాలు నువ్వు ఎదుర్కోగలవు అని నీకు ఆ శక్తిని ఇస్తూ ఉన్నాను. నిన్ను ఇంతగా ప్రోద్బలిస్తున్నాను. కష్టం లేని మనుషులు ఎవ్వరు ఉండరమ్మా. జయం కావాలి అంటే పోటీలో నిలబడాల్సిందే. ఏదైనా సరే ఎదుర్కొనే శక్తి నీలో ఉంటే ఎన్ని కష్టాలైనా సరే కనిపించకుండా పోతాయి బిడ్డ. ఓటమి వేస్తే అందరూ ఏదో అంటారని ఓటమి వచ్చింది ప్రయత్నించకుండా ఉంటావా? ఎంత పెద్ద ఓటమైనా సరే దాన్ని గెలుపుగా మార్చుకునేది నీ చేతుల్లోనే ఉంది. ఆ గెలుపు నీకు మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చిపెడుతుంది. నిన్ను ఎవరైనా పక్కన పెట్టారా? పెట్టిన చోటు నుంచే నువ్వు ఎత్తుకు ఎదిగి చూపించాలి. నువ్వు వాళ్ళకి నీ గెలుపుతోనే సమాధానం చెప్పాలి. నువ్వు వాళ్ళని పక్కన పెట్టి నీ జీవితం చూడు. విమర్శించే వారి దగ్గర మౌనంగా ఉండు. మాటలకు బదులు ఇవ్వవలసింది నీదైన శ్రమ, కృషి, ఫలితం. నీ జీవితం అద్భుతంగా ఉండడం తథ్యం. ఒక్కటి గుర్తుంచుకో బిడ్డ, నువ్వు గెలిసే సమయంలో నువ్వు సాధించగలవు అనే నమ్మకం నీకు అతి పెద్ద గెలుపును చేకూరుస్తుంది. ఆ యొక్క నమ్మకం మరింత పెంచే ఈ సాయి మాటలు నువ్వు విన్నావు కదూ, ఇక నీకు ఎలాంటి దిగులు లేదు. నీకు పక్కా బలంగా ఈ సాయి ఉన్నాను. నిన్ను నువ్వు బలమైన వ్యక్తిగా అనుకుంటే బలంగా ఉంటావు. నా వల్ల కాదు అనుకుంటే నువ్వు నిరుత్సాహపడిపోతావు. ఇంతకుముందు ఎన్ని జరిగినా ఏం జరగకపోయినా జరిగేదాని గురించి ఆలోచించి నువ్వు తయారుగా ఉండు, అన్నిటికీ సిద్ధంగా ఉండు. ఇక్కడ తెలివి కంటే ధైర్యం వల్ల ఎంతో పెద్ద కార్యమైనా సరే సాధించవచ్చు. కనుక ఏదేమైనా సరే వచ్చిన ధైర్యంగా ముందడుగు వెయ్యి, విజయం నిన్నే వరిస్తుంది. నువ్వు అనుకున్న స్థాయికి తప్పక చేరుతావు బిడ్డ. దీంతో పాటుగా నీ శ్రమతో పాటుగా నీ సాయి ఆశీర్వాదం నీకు ఉంటుంది. ఈ సాయి నీకు తోడు ఉండగా నీకు ఎందుకమ్మా భయం? నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మనందరికీ కూడా ఎంతో గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని మనస్ఫూర్తిగా బాబా అని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.